Hi all, welcome to my channel Y C Sriya Vlogs. ఇవాళ నేను చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే చికెన్ పలావ్ చూపించేస్తాను. ముందుగా బిర్యానీ స్పైసెస్ అన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసేయండి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీకి ఎక్కువ టైం పట్టదండి, చాలా క్విక్గా అయిపోతుంది. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసి ఒకసారి కలిపేసుకోండి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం కూడా వేసుకోండి. ఎక్కువగా స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇది చాలా సింపుల్, ఎవరైనా సరే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి. ఇది హోమ్ మేడ్ మసాలా, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. వన్ గ్లాస్ ఆఫ్ రైస్ని నేను ముందుగానే వాష్ చేసి సోక్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి వన్ గ్లాస్ ఆఫ్ రైస్ని యూస్ చేస్తున్నాను. చికెన్ ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే రైస్ టేస్టీ ఉంటుంది. వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి two glass of water use చేయండి, సరిపోతుంది. మనం ప్రెషర్ కుక్ చేస్తాం కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఇప్పుడు ఒకసారి వాటర్ని మీరు టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం సాల్టీగా ఉండాలి, అప్పుడే రైస్కి సరిపోతుంది. అండ్ ఒక స్పూన్ గీ వేస్తున్నాను ఇక్కడ. రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. కొంచెం బాయిల్ అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా సింపుల్, ఎవరైనా చేసేసుకోవచ్చు. దీనికి సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదండి. రైతాతో కానీ ఒక బాయిల్డ్ ఎగ్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe to my channel Y C Sriya Vlogs. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ పలావ్ని నేను ఒక్కొక్కసారి ఒక్కో స్టైల్లో చేస్తాను. కమింగ్ వీడియోస్లో మీకు అవి కూడా పోస్ట్ చేస్తాను. కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి.
మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాతే తీయండి. చూసారు కదా రైస్ ఎలా అయిందో, మంచిగా విడివిడిగా ఎంత బాగా కుక్ అయిందో. Thank you for watching and please subscribe to my channel Y C Sriya Vlogs.